ఈరోజు మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ బహిరంగ సభకి రావడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇరవై నాలుగు ఎన్నికలు ఒక కీలకమైనటువంటి ఎన్నికలు. ఈ సందర్భంలోనే ఆఖరి పార్లమెంట్ ఎన్నికల్లో రా కదిలిరా అనేటువంటి ప్రోగ్రాంకి పెనుగొండకి రావడం జరుగుతూ ఉంది. పెనుగొండ ప్రా పెనుగొండ ప్రాంతం అంటేనే చంద్రబాబు నాయుడు గారికి ఎనలేని ప్రేమ, గౌరవం. అదేవిధంగా పెనుగొండ ప్రాంతం అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం. అదేవిధంగా అనంతపూర్ జిల్లానే అంటేనే వెనకబడినటువంటి ప్రాంతం, అన్నిటికీ నోచుకున్నటువంటి ప్రాంతం. అయితే మన రెండు వేల పద్నాలుగు ఎన్నికలో చంద్రబాబు నాయుడు గారికి పన్నెండు సీట్లు ఇచ్చి గెలిపించడం ద్వారా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలి, కాపాడుకోవాలి, వలసలు అరికట్టాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆ రోజు కియా పరిశ్రమ తీసుకురావడం జరిగింది, పదమూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి. అదేవిధంగా ముఖ్యంగా గొల్లపల్లి రిజర్వాయర్ని పూర్తి చేయడం, చెరువులన్నిటి కూడా కెనాల్ను కూడా తవ్వించడం కూడా జరిగింది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు నాయుడు కారణం. అదేవిధంగా ఆ రోజులో రెండు వేల పద్నాలుగు మనం చూసినట్లయితే ఈ ప్రాంతం ఒక ఎడారి ప్రాంతం, అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతం. ఈ రోజు కియా పరిశ్రమ వచ్చిన తర్వాత అదేవిధంగా ముఖ్యంగా అనంతపురం నుండి స్టేట్ బార్డర్ వరకు కూడా ఈ రోజు భూముల ధరలు కూడా పెరిగినాయంటే చంద్రబాబు నాయుడు కారకుడు. అదేవిధంగా ఈ రోజు భూముల ధరలు కానీ, అదేవిధంగా రెంట్స్ కానీ, అదేవిధంగా పె పెనుగొండ పట్టణం అభివృద్ధి కానీ ఏది జరిగినా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత అభివృద్ధి నోచుకోకుండా పోయింది ఈ ప్రాంతంలో. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎలక్ట్ అయింటే ఈ ప్రాంతంలో అదేవిధంగా ముఖ్యంగా యాన్సిలరీస్ అనేవి పద్నాలుగు పదహైదు వచ్చినట్టే ఇంకొక నలభై వేల యాభై వేల ఉద్యోగాలు వచ్చేది. అయితే కియా వచ్చిన తర్వాతనే చాలా వరకు కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు నిరుద్యోగ యువత పెరిగిపోతున్నటువంటి తరుణం. అదేవిధంగా అభివృద్ధి అనేది కుంటపడింది. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి చెందుతుందని ప్రభాగ ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఈ ప్రాంత ప్రజల్లో ఉంది. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు సీట్లు, రెండు లోక్సభ సీట్లు కూడా కైవసం చేసుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సభ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. అన్ని ప్రాంతాల నుండి కూడా అందరూ కూడా విచ్చేసి మా నాయకుడు మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా విని రేపు భవిష్యత్తులో ఈ చైతన్యం తీసుకొని వచ్చి అన్ని ప్రాంతాల్లో కూడా ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధిస్తారని ఆశిస్తున్నాం. ఆశ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా. Thank you.